విజయం యొక్క రహస్యం ఎవరికీ చెప్పవద్దు. నీ విజయ రహస్యం ఎవరితోనైనా చెప్తే వారు అదే రహస్యాన్ని ప్రయత్నిస్తారు. కానీ వారు ఓడిపోతే మీరు మంచి విషయం చెప్పలేదని మిమ్మల్నే నిందిస్తారు. కాబట్టి మీ విజయ రహస్యం ఎవరితోనూ చెప్పవద్దు. కానీ ఇది అందరికీ వర్తించదు. నీ సమస్యలు ఎవ్వరికీ చెప్పకు. మన సమస్యలు ఇతరులతో పంచుకుంటే ఆ సమయంలో తేలికగా, భారం తగ్గినట్లు అనిపించవచ్చు. కానీ కొంతమంది మన సమస్యను తగ్గించపోగా పెద్దదిగా చేస్తారు. నిజానికి ఇరవై శాతం మంది అసలు లెక్క చేయరు మరియు డెబ్బై శాతం మంది ఆనందపడతారు మరియు కేవలం పది శాతం మంది మాత్రమే మన మంచిని కోరుతారు. కాబట్టి ఆలోచించండి. మీ జీవితంలో మీరు ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకుంటే అది మీతోనే ఉంచుకోవడం మంచిది. ఎందుకంటే ఇతరులు మీ లక్ష్యం పట్ల మీ దృష్టిని మార్చే ప్రయత్నం చేస్తారు. మీ లక్ష్యం పట్ల మీకు సందిగ్ధత నెలకొనే ప్రమాదం ఉంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇతరులు ఎల్లప్పుడూ మీకు మంచి సలహాలు ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే ప్రతి వ్యక్తి మరో వ్యక్తిలా ఆలోచించడం కుదరదు.